గొర్రెలు వచ్చారు.
రేయ్, మొన్న నా బర్త్డేని భలే సెలబ్రేట్ చేశారా. ఈసారి సంక్రాంతి సెలబ్రేషన్స్ మామూలుగా ఉండకూడదు మరి.
సారీ అన్నా, ఈ సెలబ్రేషన్స్ అన్ని ఆపేద్దాం అనుకుంటున్నాం అన్నా.
ఏంది మాటలు?
సెలబ్రేషన్స్ ఆపేస్తారా? ఏమైందిరా? మీరు సెలబ్రేట్ చేయకపోతే నా పాపులారిటీ జనాల్లో పడిపోదు.
నీ పాపులారిటీ ఏమో గాని మాకు మాత్రం పులుసు కారిపోతుందన్నా.
ఏమైందిరా, ఎందుకు ఇలా రివర్స్ అయ్యారు?
పోలీసులు చితగ్గొడుతున్నారన్నా.
మిమ్మల్ని కొడుతున్నారా? నా పేరు చెప్పారా?
నీ పేరు చెప్తేనే ఇంకో నాలుగు ఎక్కువ పీకుతున్నారన్నా.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక పని చేయన్నా, ఈసారి నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వు, నీకే తెలుస్తుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ArdamCheskoru.